అందరికీ నమస్కారం. వరలక్ష్మి వ్రతం రానే వస్తుంది. దీన్ని మంగళమయంగా జరుపుకోవాలంటే కొందరు రాశుల వారికి శని ప్రభావం నుంచి జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియోలో తేలికగా అర్థమయ్యే విధంగా మీకు వివరంగా చెప్పబోతున్నాను. వీడియోను చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు మరియు ముఖ్యమైన సమాచారం మీరు అస్సలే మిస్ అవ్వద్దు. ఇక ఆలస్యం చేయకుండా మరి మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు శని ప్రభావం గురించి కొద్దిగా కొద్దిగా మనం తెలుసుకుందాము. శనిగ్రహం అంటే చాలామందికి భయం, కానీ శనిదేవుడు న్యాయబద్ధతను పాటించే గ్రహం. మన పూర్వకర్మలను బట్టి శని ప్రభావం వస్తుంది. ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి ముందు మూడు రాశులపై శని దృష్టి తీవ్రంగా ఉంది. వారు కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటే మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఇప్పుడు అవేంటో చూసేద్దాం. మొదటిది వచ్చేసి వృషభ రాశి. ఈ రాశి వారికి శని ప్రస్తుతం అష్టమ శని స్థితిలో ఉన్నాడు. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు తలెత్తే అవకాశం కూడా ఉంది. వరలక్ష్మి వ్రతానికి ముందు మంచి ఆచరణలు చేయడం ద్వారా శని అనుగ్రహాన్ని పొందవచ్చు. ఒక పని ప్రారంభించే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. తొందరపడి కూడా ఏ పని చేయొద్దు. అలాగే తల్లిదండ్రులకు సేవ చేయడం వలన కూడా మీకు మంచి ఫలితాలు వస్తాయి. శని గ్రహ ప్రభావం లేకుండా కూడా ఉంటుంది. ఇక రెండవది వచ్చేసి మకర రాశి. ఈ రాశి వారికి శని దశ నడుస్తోంది. దీంతో మానసిక ఒత్తిడులు, కుటుంబంలో చిన్న చిన్న తగాదాలు ఉండవచ్చు. ఇవి వ్రతం సమయంలో మనస్సును ప్రభావితం చేయవచ్చు. శనివారం నాడు శనిదేవునికి నల్ల తిల్లాలతో అంటే నల్ల నువ్వులతో నైవేద్యం సమర్పించడం వల్ల ప్రభావం అనేది తగ్గుతుంది. ఖచ్చితంగా శనివారం రోజు ఈ పూజను లేదా ఈ పరిహారాన్ని చేయండి. మీకు ఖచ్చితంగా శుభ ఫలితాలు అనేటివి ఉంటాయి. ఇక చివరిది వచ్చేసి కుంభరాశి. ఈ రాశి వారు కూడా శని ఆధీనంలో ఉంటారు. వ్యవహారాలలో ఆలస్యం, కోర్టు కేసులు లేదా నిధులపై నియంత్రణ అవసరం ఉంటుంది. వరలక్ష్మి వ్రతం ముందు దాతృత్వం మరియు సత్యనిష్టతో ఉండడం ద్వారా మంచి మార్గం కూడా దక్కుతుంది. శనికి నీలం రంగు దుస్తులు దానం చేయండి. ఇది మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి, మీకు మంచి ఫలితాలు కూడా దక్కుతాయి. ఇప్పుడు ఇక్కడ సాధారణ పరిహారాలేంటో చూద్దాము. ప్రతి శనివారం శనిదేవుని ఆలయ సందర్శన చేయండి. నల్ల ఉల్లిపాయలు, నల్ల గంధం, నల్ల తిలాలు దానం చేయండి. హనుమాన్ చాలీసా లేదా శని త్రయోదశి వ్రతం చేయడం వలన మంచి ఫలితాలు లభిస్తాయి. వరలక్ష్మి వ్రతానికి ముందు ఇంట్లో శుభస్ఫటిక శుద్ధ చేయడం ఉత్తమం.
ఇవన్నీ పాటిస్తే మీరు శని ప్రభావాన్ని తగ్గించుకొని వరలక్ష్మి అమ్మవారి అనుగ్రహంతో జీవితమంతా మెరుగుపరుచుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే గనక మరియు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. ఇంకా మీ రాశి ఏదో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.